నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు డి నాగజ్యోతి మురుమళ్ల గారు రచించిన అత్తలందు మా అమ్మ వేరయా అనే ఒక చక్కటి కథను విందామండి. శ్రీ, త్వరగా లే, అవతల లక్ష్మి వచ్చే వేళయింది. నువ్వు ఇలానే ముసుగుతన్ని ఉంటే కోప్పడుతుంది. నీ ఆఫీసుకు కూడా లేట్ అవుతుంది. లే గోముగా లేపుతూ నన్ను తొందర పెట్టింది మొన్న ఈ మధ్యనే నా శ్రీమతిగా మారిన చైత్ర. పెద్దలు కుదిర్చిన పెళ్లి మాది. ఇద్దరం సాఫ్ట్వేర్ ఇంజనీర్లమే. నగరంలో కొలువులు కావడంతో పెళ్ళైన వెంటనే కాపురం సిటీలో పెట్టించారు అమ్మ వాళ్ళు. కొత్త కాపురం, ఇద్దరమే. మా కొత్త కాపురానికి అమ్మా నాన్న సిటీలో ఒక అందమైన చిన్న ఇల్లు కొని మాకు బహుమతిగా ఇచ్చారు. అచ్చం పల్లెలో ఉన్న మా ఇంటిలా ఇంటి చుట్టూ చిన్న తోట, బాల్కనీ ఉంది. ఇల్లు చిన్నదైనా చాలా అందంగా ఉంది. ఈ రోజుల్లో ఇంత పెద్ద సిటీలో ఇంత మంచి ఇల్లు దొరికిందంటే ఇది ఖచ్చితంగా అమ్మ అభిరుచి. నాన్నను ఎంత ఇబ్బంది పెట్టి వెతికించిందో. చైత్రకు కూడా ఇల్లు నచ్చింది కానీ దీని బదులు అపార్ట్మెంట్ అయితే బాగుండేదండి అంది. నాకు అలానే అనిపించింది. కానీ ఆ ఇంటిని చూస్తే మా ఇంటిలా కనిపించింది. ఎలానో చైత్రను ఒప్పించగలిగాను. అమ్మ ఎప్పుడూ ఇంతే, మంచి అభిరుచి కలిగిన ఆశ్చర్యం కలిగించే బహుమతులు ఇస్తుంది. అమ్మా నాన్న ఇచ్చిన మా సొంతింట్లోకి సతీ సమేతంగా దిగిపోయాను. ఇద్దరినీ వదిలి పెద్దలు ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. ఇద్దరి సెలవులు పూర్తి కావస్తున్నాయి. అదిగో అప్పుడు మొదలైంది మా ఇబ్బంది. ఇద్దరం జాబ్కు వెళ్లాల్సిన పరిస్థితి. ఈ మహానగరంలో ఉరుకులు పరుగులు. చైత్రకి ఇంటి పని కొత్త. జాబ్ చేస్తూ అన్ని పనులు చేసుకోవడం కుదిరే పని కాదు. అందుకే తనకు ఇంటి పని చేయడానికి ఒక మనిషిని పెడితే బాగుంటుందనుకున్నాను. కానీ మనుషులు దొరకడం చాలా కష్టమని నేను ప్రయత్నించిన తర్వాత తెలిసింది. ఏం చేయాలో పాలుపోక అమ్మకు చెప్పాను. అమ్మ దీనికి ఇంత ఆలోచన దేనికిరా, మన ఊరి నుండి మీ పట్నం వచ్చి ఏదో ఫ్యాక్టరీలో పనిచేసుకుంటున్నాడు కదా మన సైదులు, వాళ్ళ అమ్మ కూడా వాళ్ళతోటే ఉంటుంది. ఇక్కడ ఉన్నప్పుడు నాకు పండగలప్పుడు చేతి పనులకు, పిండి వంటలకు సాయం వచ్చేది. చాలా మంచిది. ఈ మధ్య నీ పెళ్లిలో కూడా సాయం చేసిందిలే. అప్పుడు నాకు చెప్పిందిరా, ఈ పట్నంలో అందరూ తలో పని చేసుకోకపోతే కుదరడం లేదని, తనకు ఏదైనా పని దొరికితే బాగుండని బాధపడిందిరా. పోనీ మీ ఇంట్లో పనికి వస్తుందేమో అడుగుతాను. మరి మన ఊరి ఆమె కాబట్టి నమ్మకంగా కూడా ఉంటుంది, అడగనా అంది.
నేను వెంటనే సరే అన్నాను. అమ్మ ఆ సాయంత్రమే ఫోన్ చేసింది. నేను అడిగానురా, ఒప్పుకుంది. రేపే వస్తానని చెప్పమంది. మనమంటే తనకు చాలా అభిమానంలే. కానీ లక్ష్మికి కొన్ని పద్ధతులుంటాయిరా, వాటి ప్రకారం అయితేనే ఉంటుంది. నేను కూడా అందుకు మినహాయింపు కాదు. చాలా ముక్కుసూటి మనిషి, కానీ చాలా మంచిది. మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. పెద్దావిడ కాబట్టి ఎప్పుడూ మాట తోలకండి. తన పరిస్థితి రప్పించుకోదులే. కానీ మీరంటే ఉన్న ఇష్టం వల్ల ఏమన్నా అంటే పట్టించుకోకండి. మళ్ళీ అంత నమ్మకమైన మనిషి మనకు దొరకమన్నా దొరకదు, సరేనా అంది. ఏంటి అమ్మ ఆవిడ గురించి ఇంత దీర్ఘంగా చిత్రంగా చెబుతోంది? సరే రానివ్వు చూద్దాం అనుకున్నాం. చైత్ర అంత త్వరగా మనిషి దొరికినందుకు, అది తన అత్తగారు ఏర్పాటు చేయడంతో ఎగిరి గంతేసింది. అమ్మ ఎందుకు అలా చెప్పిందో తెల్లారి లక్ష్మమ్మ వచ్చాక తెలిసింది. శుభ్రమైన నేత చీర కట్టుకుని, నుదుటిన ఇంత బొట్టు, చేతి నిండా గాజులతో పెద్ద ముత్తైదువలా ఉంది. చైత్రకు నాకు చూడగానే నచ్చింది. నేను ముందు నుంచి ఇంటికి దూరంగా ఉండి చదువుకోవడంతో ఊళ్ళో చాలామంది నాకు తెలియరు. వారిలో లక్ష్మమ్మ కూడా ఉంది. వచ్చిన వెంటనే చైత్ర ఇచ్చిన కాఫీ తాగుతూ తను రూల్స్ చిట్టా విప్పింది. కొంచెం చిత్రంగా అనిపించినా వాటిల్లో పెద్ద ఇబ్బంది కనిపించలేదు చైత్రకు నాకు. కానీ అవి పాటించడం ఎంత కష్టమో మరుసటి రోజు నుంచే మాకు తెలిసింది. సైదులు ఇల్లు 3 వీధుల అవతలనే. దాంతో తన రూల్ నెంబర్ 1 ప్రకారం ఉదయం 6 గంటలకే లక్ష్మమ్మ గుమ్మంలో ప్రత్యక్షం. శుచిగా స్నానం చేసి మరీ వచ్చింది అంత పొద్దున్నే. నేను ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే బాంబు పేల్చింది లక్ష్మమ్మ. నువ్వు వెళ్ళి స్నానం చేసిరామ్మా, నేను వాకిలి గదులు శుభ్రం చేస్తాను, పూజ చేద్దువు గాని అంటూ చైత్ర స్పందన కోసం చూడకుండా తన పనిలో పడింది. నిద్రకళతో ఉన్న చైత్ర మత్తు వదిలిపోయి బేలగా నా వంక చూసింది. ఇంత పొద్దున్నే స్నానమా, పైగా పూజ, నాకు అసలు అలవాటు లేదు శ్రీ, అయినా ఈవిడెవరు నాకు రూల్స్ పెట్టడానికి అంది మారాం కోపం కలగలిపి. నిజమే అనుకో, పాపం పెద్దావిడ కదా, ఈ ఒక్కసారికి ఇలా కానీ పొద్దుటే తగువులెందుకు చెప్పు, అయినా భారతనారికి ఇవన్నీ తప్పవు శ్రీమతి, వెళ్ళు అన్నాను నవ్వుతూ. ఉడుక్కుంటూ ఏదో అనబోతున్న చైత్ర స్నానం అయిందమ్మా అన్న లక్ష్మమ్మ కేక వినేటప్పటికీ తల బాదుకుంటూ బాత్రూంలోకి వెళ్ళింది. ఈలోగా నేను బ్రష్ చేసి కూర్చున్నా. అంత పొద్దున్నే ఏం చేయాలో తోచక ల్యాప్టాప్ ఓపెన్ చేశాను. ఎప్పుడు పని ముగించుకు వచ్చిందో లక్ష్మమ్మ నవ్వుతూ నా ఎదురుగా నిలబడి, బాబూ ఉదయాన్నే అలా 4 అడుగులు వీధిలో తిరిగి వస్తే మంచి గాలి పీల్చుకోవచ్చుగా, మీలాంటి వాళ్ళు చాలామంది అదుగో మన వీధి చివర పార్కు దాకా నడిచి అక్కడ కాసేపు కసరత్తులు చేస్తారు, మీరు వెళ్ళిరండి బాబూ, ఎంతసేపో అక్కర్లేదు, పూజ ముగిసే టైంకి వచ్చేయండి, హారతి తీసుకుందరు గాని అంది చాలా అనునయంగా. ఆమె మాటలో ఏదో ఉంది. ఆమె చెప్పిన తీరికి బయటకు బయలుదేరాను.
చైత్ర ఈ మాట వింటే కొంటిగా నన్ను చూసి నవ్వుతుంది అనుకుంటూ వీధిలోకి అడుగుపెట్టాను. ఇన్ని రోజులు ఈ వీధిలోనే ఉన్నా కనీసం పార్కు దగ్గరకు కూడా వెళ్ళలేకపోయానే అని ఆశ్చర్యపడుతూ నడిచాను. చాలా ఆహ్లాదంగా అనిపించింది. తిరిగి వచ్చేటప్పటికి చైత్ర చక్కటి కాటన్ చీరలో చేతిలో హారతితో దేవతలా మెరిసిపోతూ కనిపించింది. అదంతా లక్ష్మమ్మ ముస్తాబని అర్థం అయింది. రోజూ మోడర్న్ డ్రెస్సులు వేసుకునే చైత్ర చీరలో చాలా అందంగా కనిపించింది. చకచకా స్నానం ముగించి హారతి తీసుకుని టిఫిన్ కూర్చున్నా. ఇద్దరికీ చాలా కమ్మటి వాసన వేస్తున్న పెసరట్టు ఉప్మా వడ్డించింది. రెండు రకాల పచ్చళ్లతో అమోఘంగా అనిపించింది. ఇద్దరికీ అప్పటికే క్యారియర్స్ రెడీ చేసి ఉంచింది. చైత్ర చీర మార్చుకుని తన క్యాజువల్ వేర్ వేసుకుంది. ఇద్దరం బయలుదేరుతుంటే అబ్బాయికి ఎదురురామ్మా, అరే పాపట్లో కుంకుమ పెట్టుకోలేదే అని తనే చొరవగా పెట్టింది. శ్వేతాకాశంలో సూర్యునిలా కనిపించింది చైత్ర నుదుట కుంకుమ. ఇప్పుడు ఇవన్నీ అవసరమా లక్ష్మమ్మ? ఇబ్బందిగా మెలికలు తిరుగుతూ అంది చైత్ర. నువ్వు నవ్వుతూ ఎదురొస్తే బాబుకి రోజంతా హాయిగా గడిచిపోతుంది. చిరునవ్వుతో వెళ్ళిన మగడి మొహం తలుచుకుంటే నీకు రోజంతా హాయిగా ఉంటుంది. ఖర్చులేని పనే కదమ్మా, నా మాట విని ఎదురురా అంది లక్ష్మమ్మ. చైత్ర ఇక తప్పదన్నట్లు నాకు ఎదురు వస్తూ సిగ్గుగా తలెత్తి నన్ను చూసింది. నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది. చైత్ర సిగ్గుపడితే చాలా అందంగా ఉంటుంది. నాకు అనుకోకుండా పెదాలపై చిరునవ్వు విరిసింది. ఆఫీసుకు వెళ్తూ చాలా తమాషా మనిషి కదా ఆమె, మన ఇంట్లో మనకే రూల్స్ పెడుతుంది. అసలు ఈ రోజుల్లో కుంకుమ ఎవరు పెట్టుకుంటారు, నేను ఆఫీస్కి ఎలా వెళ్ళను అంటూ అసహనంగా కుంకుమ చెరపబోతున్న చైత్ర చేయి పట్టుకుని సున్నితంగా ఆపేశాను. నువ్వు కుంకుమ పెట్టుకుంటే ముత్యంపై కెంపు నీడ పడినంత అందంగా ఉంది. ప్లీజ్ చైత్ర చెరపకు. అయినా ఆమె చెప్పిన వేటిల్లోనూ మనకు వచ్చిన పెద్ద ఇబ్బంది ఏమీ లేదు కదరా. ఏదో పెద్ద ఆవిడ అయినా తన పద్ధతులు ముందే చెప్పింది కదా, మనము ఒప్పుకున్నాం, లైట్ తీసుకో. అయినా ఇందాక నువ్వు సిగ్గుపడుతూ నాకు ఎదురు వస్తే ఎంత హాయిగా అనిపించిందో తెలుసా? ఆఫీస్కి లీవ్ పెట్టేద్దాం అనుకున్నాను అనగానే చీ పో అంటూ చైత్ర బుగ్గల్లో గులాబీలు విరిశాయి. అంతటితో అయిపోలేదు మా లక్ష్మమ్మ రూల్స్. సాయంత్రం మరో టైం టేబుల్ పురమాయించింది. కొత్తగా పెళ్ళవడం, బాస్ నా క్లాస్మేట్ అవడంతో రోజు సాయంత్రం మామూలు టైంకి వెళ్ళిపోవడానికి నాకు అవకాశం చిక్కింది. చైత్రకు కూడా వర్క్లోడ్ లేని జాబ్ కావడంతో తన బాస్ను ఒప్పించి ఇద్దరం ఒకే టైంకి ఇంటికి వచ్చేలా ప్లాన్ చేసుకున్నాం. సాయంత్రం మేం ఇంటికి వచ్చే అరగంట ముందే లక్ష్మమ్మ వచ్చి తాను ఉదయం ఉతికిన బట్టలు మడతలు పెట్టి మా కోసం వేడివేడిగా టిఫిన్ తయారు చేసి చూస్తోంది. కాఫీ తాగి టిఫిన్ చేసి అలాగే కూర్చుని టీవీ ముందు సెటిల్ అయ్యాం ఇద్దరము. దొడ్లో పూసిన జాజిపూలను మాలగా కట్టి తెచ్చింది లక్ష్మమ్మ. స్నానం చేసి ఉదయంలా చీర కట్టుకురామ్మా అంది.
హో నో, ఇప్పుడా? ఎందుకు లక్ష్మమ్మ? నీరసంగా అంది చైత్ర. పదమ్మా, నా బంగారం కదూ, నా మాట విని రెడీ అవ్వు. ఎంతసేపని మరబొమ్మల్లా ఆ టీవీ చూస్తారు? సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అలా గుడిదాకా వెళ్ళిరండి, మీరు కూడా తయారు కండి బాబు అంది. లక్ష్మమ్మ, ఆఫీసులో బాగా అలసిపోయాం, ఇప్పుడు గుడికా? నా వల్ల కూడా కాదు అనేశాను. కానీ ఆమె ఊరుకోలేదు, బతిమాలింది. ఇదెక్కడి గొడవరా బాబు అనుకుంటూ రెడీ అయ్యాను. లేత గులాబీ రంగు చీరలో చైత్ర సంధ్య వెలుగులా ఉంది. క్లిప్ పెట్టుకుని వదిలేసే చైత్ర జుట్టును చక్కగా జడల్లి జాజులు పెట్టింది. అయిష్టంగానే చైత్ర ఒప్పుకుంది. పూజా సామాగ్రి తెచ్చి ఇచ్చి, గుడి ఇక్కడకు దగ్గరే కదమ్మా, ఇద్దరూ సరదాగా నడిచి వెళ్ళిరండి అంది. నడిచా? ఇంకా ఏదో అనబోతున్న చైత్ర చేయి పట్టుకుని బయటకు నడిచాను. చైత్రతో కలిసి ఆ సాయం సంధ్య వేళలో అలా నడుస్తుంటే మనసులో ఏదో తెలియని వింత అనుభూతి. ఏదైనా మాట్లాడు చైత్ర అన్నాను. ఏం మాట్లాడను అంటూ విసురుగా నా వంక చూసి, అంతలోనే నా కళ్ళలోకి చూసి నునుసిగ్గుగా నవ్వుతూ ముఖం దించుకుంది. ఏంటి నన్ను అలా చూస్తున్నావు అంది మెల్లగా. నీతో ఇలా నడుస్తుంటే వసంతం చేయి పట్టుకొని నడుస్తున్నట్టుంది చైత్ర. నీ పేరులాగే నువ్వెంతో అందంగా ఉంటావు. ఈ గులాబీ చీరలో పచ్చని నీ మేను వసంతవనంలా ఉంది. కవిత్వంలా సాగిపోతున్న నా మాటలకు పక్కున నవ్వి, నేను వనమైతే నువ్వు తోటమాలువా అంటూ వెక్కిరించింది. మాటల్లోనే గుడి వచ్చేసింది. పూజారి మమ్మల్ని చూసి చూడ చక్కని జంట అన్నాడు మెచ్చుకోలుగా. నా భుజాలు ఉప్పొంగాయి. చైత్ర అందంగా సిగ్గుపడింది. ఎంతో ఫాస్ట్ గర్ల్లా ఉండే చైత్ర పదే పదే అలా సిగ్గుపడుతుంటే నాకెంతో ముచ్చటగా ఉంది. అది తన అందానికి మరింత మెరుగులద్దుతోంది. గుడిమెట్లపై కాసేపు కూర్చుని ఏవో కబుర్లు చెప్పుకున్నాం. విసుగనిపించలేదు. ఎప్పుడూ కంప్యూటర్కి అతుక్కుని పోయి మాట్లాడే మనుషులే మనసుకు కరువైనట్లు ఉంటుంది రోజంతా. కానీ ఈరోజు మనసు ఎంతో తేలిగ్గా అనిపించింది. చైత్ర కూడా అదే మాట చెప్పింది. తిరిగి చీకట్లు అలుముకుంటుండగా సంధి చీకట్లలో నడుచుకుంటూ వస్తుంటే గుడి దగ్గర పూలమ్మి, మల్లెపూలు బాబు పట్టుకెళ్ళండి అంది. పూలంటే మహా చిరాకు చైత్రకు. లక్ష్మమ్మ బలవంతం మీద ఒప్పుకుంది. కానీ పెళ్లిలో తప్ప మొదటి రాత్రి కూడా పెట్టుకోలేదు. అందుకే తన వంక చూశాను. ఏమనుకుందో ఏమో, తీసుకుందాం అంది. ఇంటికి తిరిగి వచ్చాం. అప్పటికే వంట ముగించింది కాబోలు లక్ష్మమ్మ మా పడకగది దుప్పట్లు మారుస్తోంది. దొడ్లో సంపంగిలు కోసి చిన్న పాత్రలో నీళ్లు తీసుకుని అందులో వేసి మంచం పక్కన టేబుల్ పైన పెట్టింది. హాల్లో కూడా నీళ్ళల్లో పూలు వేసి పెట్టింది. లక్ష్మమ్మకు మంచి టేస్ట్ ఉన్నట్టుంది కదా శ్రీ అంది చైత్ర. అవునని తల ఊపాను.
భోజనాలు వడ్డిస్తాను రండి బాబు అంది. ఇద్దరం టేబుల్ దగ్గరకు వచ్చాము. ఈ సందడిలో పడి నా మెయిల్స్ ఏమీ చెక్ చేయలేదని గుర్తుకు వచ్చి ల్యాప్టాప్ టేబుల్ పైన పెట్టి చెక్ చేయసాగాను. చైత్ర ఉదయం చదవకుండా వదిలేసిన పేపర్ చదువుతూ భోజనం చేస్తోంది. కాసేపు తర్వాత లక్ష్మమ్మ గొంతు వినిపించి తలెత్తి చూశా. గుత్తి వంకాయ కూర ఎలా ఉంది బాబు అని అడుగుతోంది. అప్పుడు చూశాను నేను తింటున్న కూర. నాకెంతో ఇష్టమైన కూర అది. అరెరే, తినేదేంటో కూడా చూడకుండా సగం అన్నం తినేశానే అనుకుని గిల్టీగా లక్ష్మమ్మ వంక చూశాను. బాబు, ఒక మాట చెప్తే ఏం అనుకోరు కదా, 24 గంటలు ఆ డబ్బాతోనే ఉంటారు కదా, కనీసం అన్నం తినేటప్పుడైనా పక్కన పెట్టరాదా? నువ్వు చదవడం ఆపి అబ్బాయితో కబుర్లు చెబుతూ తినొచ్చు కదమ్మా. అంత చేస్తే పావు గంట కూడా పట్టదు భోంచేయడానికి. ఈ కాసేపైనా నా మాట విని అవి పక్కన పెట్టండమ్మా, భోజనం రుచి కూడా ఆస్వాదించాలి కదా అంది కాస్త చిన్నబుచ్చుకున్న ముఖంతో. చప్పున ల్యాప్టాప్ క్లోజ్ చేశాను. కొరకొరా చూడబోయిన చైత్ర వంక చూసి చిరునవ్వు నవ్వాను. కళ్ళతోనే వారించాను. చైత్రకు త్వరగా కోపం వస్తుంది, కానీ అది పాలపొంగు లాంటిది. ఈ కొద్ది రోజుల్లోనే అది గమనించాను. ఇద్దరం కూర రుచి గురించి మాట్లాడుకుంటూ అదే కూర చైత్ర చేస్తే నేను ఎన్ని తిప్పలు పడుతూ తినాలో చెబుతుంటే చైత్ర చిరుకోపంతో నా భుజం గిల్లింది. నవ్వుతూ ఒకరికొకరు వడ్డించుకున్నాము. భోజనం ముగిసేసరికి చేతిలో గులాబ్ జామ్ గిన్నెతో వచ్చింది లక్ష్మమ్మ. ఒకే గిన్నెలో 2 స్పూన్లు వేసింది. ఇద్దరూ తినిపించుకోండమ్మా అంటూ తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోయింది. పెళ్లిలో తనకు తినిపించిన స్వీట్ గుర్తుకు వచ్చింది. అప్పుడు అందరిలో చాలా సిగ్గనిపించింది. చైత్రకు ఆ సంఘటన గుర్తు చేశాను. అబ్బో, ఆ తంతా అంతా మోస్ట్ ఎంబ్రాసింగ్ అంది. మరి ఇప్పుడు ఆ ఎంబ్రాసింగ్ లేదు కదా, స్వీట్ తినిపించనా అని అడుగుతుంటే వరమిచ్చి తిని భక్త అంది నవ్వుతూ. ఒకరికి ఒకరం తినిపించుకుంటూ చాలా సరదా పడ్డాం. లక్ష్మమ్మ, నువ్వు భోజనం చేసేయి అంది చైత్ర. నేను చేస్తాను, కానీ పెరట్లో కుర్చీలు వేశాను, వెన్నెల రాత్రులు కదా, చాలా బాగుంది, వెళ్ళండమ్మా అంది మురిపెంగా. అబ్బా, ఇప్పుడు ఆ భుక్తాయాసంగా ఉంది, నిద్రొస్తోంది అంది చైత్ర. ఎంతసేపమ్మా, నేను భోజనం చేసి వంటిల్లు సర్దే వరకు కూర్చోండి చాలు. ఇవిగో తాంబూలం చిలకలు చుట్టాను, బాబుకి ఇవ్వు, వెళ్ళండమ్మా అంటూ పళ్ళెం చేతిలో పెట్టి వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఈమెకు చాదస్తం ఎక్కువగా ఉంది, అన్నీ మన పైన రుద్దుతోంది, పద మళ్ళీ అలుగుతుంది అంటూ విసుగ్గా నడిచింది పెరట్లోకి చైత్ర. కానీ పెరట్లోకి వెళ్ళిన చైత్ర ఆకాశం కేసి చూస్తూ అలాగే నిలబడిపోయింది. తనతో పాటు నేను కూడా. వెన్నెల చైత్ర చిరునవ్వంత స్వచ్ఛంగా కురుస్తోంది. మా తోట ఆ వెన్నెల్లో తడిసిన ఆడపిల్లలా ఉంది. చిన్నప్పుడు అమ్మ చేయి పట్టుకుని మా చిన్ని తోటలో తిరిగిన జ్ఞాపకం.
పిల్ల తెమ్మర్లా నన్ను తాకింది. అమ్మ మంచి భావకురాలు, అందుకే నాకు ఈ ఇల్లు కొనిపించింది. ఈ కాంక్రీట్ వనంలో పచ్చని పూదోట నా ఇల్లు. చల్లని గాలి ఆగి ఆగి వీస్తోంది. చాలా బాగుంది కదా శ్రీ అంది చైత్ర. రోజూ ఒకే మాదిరి కంప్యూటర్ తెర చూసే మాకు ఆ రోజు ఆకాశం చాలా అందంగా అనిపించిందంటే అతిశయోక్తి కాదు. తన తాంబూలం ఇస్తుంటే ఇలా కాదు, ఇలా వేళ్ళకు గుచ్చుకుని ఇవ్వాలి అన్నాను. నీకెలా తెలుసు, ఎప్పుడైనా తిన్నావా కొంటిగా అడిగింది. అవును అన్నాను. చివ్వున అసూయ అనుమానం కలగలిపి వచ్చేశాయి చైత్ర కళ్ళల్లోకి. తన వంక తమాషాగా చూస్తూ, తినలేదు, తినిపించడం చూశాను చాలా తెలుగు సినిమాల్లో నవ్వుతూ అంటున్న నా భుజంపై ఒక చరుపు చరుస్తూ you are very naughty అంది. నీకంటే నా స్వీటీ అన్నాను. అబ్బో, అయ్యగారికి కవిత్వం కూడా వచ్చునా అంది పెదవి అందంగా విరుస్తూ. నిన్ను చూశాక కూడా కవిత్వం రాకుండా ఉంటే వాళ్ళని తీసుకెళ్లి మ్యూజియంలో పెట్టాలి అన్నాను. వెన్నెల సెలయేరు పారినట్లు గలగలా నవ్వింది చైత్ర. తీయని కబుర్లు చెప్పుకుంటూ గంట గడిచిందని కూడా గమనించలేదు. ఎందుకో వాచి చూసిన చైత్ర, my God, చాలా టైం అయింది, రేపు నాకు ప్రజెంటేషన్ ఉంది, ప్రిపేర్ అవ్వాలి పదా అంది. మేటర్ నీ అందం మీద అయితే చెప్పు, నేను ప్రిపేర్ చేస్తా అన్నాను. అటువంటి మేటర్ మా స్వీట్ 60 లేడీ బాస్పై రాయ్, నాకేమైనా ప్రమోషన్ ఇస్తుందేమో నవ్వేస్తూ లోపలికి పరిగెత్తింది. లక్ష్మమ్మ పని ముగించుకున్నట్లుంది. వెళ్ళడానికి రెడీ అయ్యింది. వెళ్తూ వెళ్తూ ఇందాక మేం గుడి నుంచి వస్తూ తెచ్చిన పూలను చైత్ర జడలో తురిమింది. తను వెళ్ళాక సంథింగ్ డిఫరెంట్ she is అంది భుజాలు ఎగరేస్తూ చైత్ర. నువ్వు హ్యాపీయేగా అన్నాను. ఆ రేయి వెన్నెల్లో తడిసిన నిశికన్య మా ముచ్చట్లతో లేటుగా నిద్రపోయింది. ఆ రోజు మొదలు మా రోజువారీ కార్యక్రమం ఎంత వద్దనుకున్నా ఇలాగే లక్ష్మమ్మ రూల్స్ ప్రకారమే నడిచింది. వాస్తవానికి మాకు నచ్చి అలా నడుచుకుంటున్నాం అనిపించింది. ఆఫీస్ నుంచి త్వరగా వస్తే గుడికో పార్కుకో సినిమాకో వెళ్ళమనేది. ఎంత బిజీగా ఉన్నా రోజూ కాసేపు మా తోటలో కబుర్లు చెప్పుకోవడం మాత్రం మమ్మల్ని మాననివ్వలేదు. కొన్ని రోజులకు మాకు కూడా అది ఒక అలవాటుగా మారిపోయింది. చైత్రతో ఏ రోజైనా మాట్లాడలేకపోతే ఏదో పోగొట్టుకున్నట్లు ఉండేది. లక్ష్మమ్మ సాయంతో సెలవు రోజుల్లో ఇద్దరం కలిసి వంట చేసేవాళ్ళం. ఎప్పుడు మా మధ్య నుండి లక్ష్మమ్మ మాయమయ్యేదో తెలిసేది కాదు. కోలీగ్స్ అంతా చాలా విచిత్రంగా చెప్పుకునేవారు నా గురించి. శ్రీ మరీ భార్య కొంగు పట్టుకు తిరుగుతాడురా, వెరీ సెల్ఫిష్, మన కల్చర్లో ఉండాల్సిన వాడు కాదు, కనీసం వీకెండ్ పార్టీలకు కూడా రాడు అని రకరకాలుగా నా ముందే కామెంట్ చేసేవారు. కొద్ది రోజులు వారి మాటలు నా పైన పనిచేసిన మాట వాస్తవమే. కానీ చైత్రతో గడపడంలోని ఆనందం మిగతా వాటిలో లేదనిపించేది. కొన్ని క్షణాలు మావి మాత్రమే కావాలనిపించేది ఇద్దరికీ.
ఇంతలో చెల్లి పెళ్లి కుదిరింది. లక్ష్మమ్మ నేర్పిన విధానాల వల్ల ఒక వారం అమ్మ వాళ్ళ దగ్గరకు, ఒక్కోసారి చైత్ర వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళేవాళ్ళం. చైత్ర అమ్మతో ఎంతో చక్కగా ముసులుకునేది. తనను అసలు అలా ఊహించలేదు ఈ రోజులను బట్టి. ఇక చెల్లి పెళ్లిలో అంతా తానే నడుచుకున్న చైత్రను చూస్తే నాకు ఆనందంతో పాటు ఎంతో తృప్తిగా అనిపించింది. సంప్రదాయాలు ఆచారాలన్నీ లక్ష్మమ్మ చైత్రకు చాలా బాగా నేర్పింది. చిత్రం ఏమిటంటే మొదట్లో లక్ష్మమ్మతో ఎంతో ఇబ్బంది పడ్డ చైత్ర ఇప్పుడు అమ్మమ్మ వెనక తిరిగే ముద్దుల మనవరాల్లా ఆమె చుట్టూనే తిరుగుతోంది. లక్ష్మమ్మ నేర్పిన పద్ధతుల వల్ల చైత్ర అందరి మన్ననలు పొందుతుంటే తనకే కాదు నాకు చాలా సంతోషం వేస్తోంది. ఇంతలో వసంతవనంలో కొత్త మొగ్గలు విచ్చినట్లు చైత్ర నెల తప్పింది. అప్పుడే పిల్లలు వద్దనుకుంటున్న చైత్రను లక్ష్మమ్మ ఒప్పించేసింది తన మాటలతో. ఈ వార్త విని చైత్రను చూసి కొన్ని రోజులు ఉండటానికి మా దగ్గరకు వచ్చింది అమ్మ. ఆ రోజు సాయంత్రం అమ్మతో పాటు తోటలో కూర్చున్న కాసేపు అవి ఇవి మాట్లాడిన తర్వాత అమ్మ అంది, ఎలా ఉంది శ్రీ జీవితం? మీరు మా దగ్గర లేరన్న లోటు తప్ప చాలా తృప్తిగా ఉందమ్మ జీవితం మనస్ఫూర్తిగా అన్నాను. చెల్లి పెళ్ళి అయిపోయిందిగా అమ్మ, ఇంకా ఇక్కడికి వచ్చేయకూడదా నాన్న నువ్వు అన్నాను. నీకు ఈ తృప్తికరమైన జీవితం ఇవ్వాలనేరా మా తపనంతా. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉందిరా మీ అనుబంధం చూస్తే. జీవితాన్ని ఎలాంటి కాలంలోనైనా మధురమైన జ్ఞాపకంగా మార్చుకోవడంలోనే ఉందిరా ఆనందమంతా. ఈ చదువులు సంపాదనలు మాత్రమే కాదు, సజీవమైన అనుబంధాలే మనుషులను బతికిస్తాయి. అందులో భార్యాభర్తల అనుబంధం చాలా చిత్రమైనది, దీర్ఘమైనది. దాన్ని అపురూపంగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు మీ ఇద్దరి అనురాగం చూస్తే చాలా అపురూపంగా అచ్చం మీ నాన్న నేను ఉన్నట్లే ఉందిరా తృప్తిగా అంది అమ్మ. ఇదంతా లక్ష్మమ్మ రూల్స్ పుణ్యమేనమ్మా, తనే ఇంత ఆనందానికి కారణం. ఆనందించడాన్ని మాకు అలవాటుగా మార్చింది అంటున్న నన్ను చూసి కొంటిగా నవ్వుతున్న అమ్మను చూసి, ఎందుకమ్మా అలా నవ్వుతున్నావు అన్నాను. మీకు ఈ మధుర జీవితాన్ని పరిచయం చేయాలని ఆమెను ఇక్కడ పెట్టాను నేను. ఇప్పటి తరంలా మీరు పాస్ట్ లైఫ్లో మెటీరియలిస్టిక్గా బతకడం నాకు ఇష్టం లేదురా. మా అంత ఆనందంగా మీరు ఉండాలి, అది ఏ ఆంక్షలు లేకుండా. లక్ష్మమ్మ చెప్పిన మాటలు పనులు నేను చైత్రకు చెప్తే అత్తగారి హోదా ఆంక్షలు తప్ప ఆనందం కనబడకపోను. అందుకే మీ భాషలో చెప్పాలంటే మీ సంసారం అనే ప్రోగ్రాంకి యాంత్రికత అనే వైరస్ సోకకుండా యాంటీవైరస్గా లక్ష్మమ్మను వాడానురా కన్నా అంటూ అమ్మ నవ్వుతుంటే చప్పున అమ్మ ఒడిలో తలదాచుకున్నాను హర్షాతిరేకంతో, అంతకు మించిన తృప్తితో.
కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.